అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీ బంధువుల్లో కొందరు మీ శత్రులు ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అవకాశం దొరికితే మిమ్మల్ని నష్టం చేయాలని చూస్తున్నారు. ఎవరితో కూడా మీ వ్యాపారం మరియు అభివృద్ధి గురించి చెప్పకండి. జాగ్రత్తగా ఉండండి. వెన్నుపోటు పడిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే మీ యొక్క ఉక్కిరి బిక్కిరి ఎగ్జైట్మెంట్ ని మాత్రం అదుపులో ఉంచుకోండి. ఎందుకంటే మరీ అతి సంతోషం కూడా సమస్యలకు దారితీయవచ్చు. మంచి ఆర్థిక జీవితాన్ని కాపాడుకోవడానికి వెండి నాణెము మీ జేబులో ఉంచుకోండి. ఈ రోజు మీరు చూసినట్లయితే మీ కొరకు కొంత సమయం కేటాయించండి. కొత్త అలవాట్లను అలవాటు చేసుకోండి. వెండి నాణెం అందుబాటులో లేనట్లయితే నల్ల పసుపు కొమ్మను ఒకటి ఉంచుకోండి. ఇలా చేయటం వల్ల మీకు మంచి లాభాలు అనేవి చేకూరుతాయి. ఎలాంటి హాని అనేది దరిచేరదు. ఈ రోజు మీరు అలసిపోయినట్లుగా భావించినట్లయితే మీ మీద మీరు శ్రద్ధ వహించాలి. మీ కొరకు విశ్రాంతి తీసుకోవాలి, లేకపోతే ఆరోగ్యం పాడవుతుంది. ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులు కూడా ఈ రోజు కొన్ని శుభవార్తలను వినవచ్చు. ఈ రోజు మీకు అనుకూలంగా ఉండేటట్టుగా కనిపిస్తుంది. భవిష్యత్తు మీకు చాలా ప్రయోజనకరంగానే ఉంటుంది. ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశం కూడా పొందొచ్చు. జీవితాన్ని మరింత మెరుగ్గా మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు వ్యాపారాల్లో ఆటుపోట్లు అధిగమించి లాభాలు గడిస్తారు. ఉద్యోగరీత్యా దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. తలపెట్టిన పనుల వ్యవహారాలు సకాలంలో పూర్తవుతాయి. ఈరోజు చాలా సంతోషంగా గడుపుతారు. బంధుమిత్రుల మర్యాద మన్ననలు పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ ఫలిస్తాయి. కుటుంబ జీవితం ఆనందంగా సాగిపోతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో కూడా ప్రయాసాలు తప్పకపోవచ్చు. వృత్తి జీవితంలో బాగా బిజీ అయిపోతారు. వ్యాపారస్తులు వాణిజ్యవేత్తలు లాభాలపై ఆశలు పెట్టుకోరాదు. వ్యాపారస్తులు వాణిజ్యవేత్తలు ఊహించని పెట్టుబడులు సమకూరుతాయి. కానీ ఈ రోజు కొంతమందికి కొన్ని ఆటంకాలు అయితే వస్తాయి. ఉద్యోగస్తులు సమర్థవంతంగా విధులు నిర్వహిస్తారు. ఇక ఈ రోజు ఎలాంటి చర్యలు కూడా మీకు జరగవద్దు. కొత్త చర్యలను చేపట్టవద్దు, లేకపోతే మీకు ఒత్తిడికి గురవుతారు. ఈ రోజు సాధారణంగా మీరు చేసేటటువంటి పనుల మీదనే శ్రద్ధ పెట్టండి. కార్యాలయాల క్రమబద్ధమైన వాతావరణం ఉంటుంది. ఇక మీరు చూసినట్లయితే కొన్ని విషయాల మీద సమస్యలు కూడా మీరు ఈ రోజు పరిష్కరించుకుంటారు. రోజు చివరిలో ఉపశమనం లభిస్తుంది. కుటుంబంతో సమయం గడపడానికి అవకాశం అందుతుంది. లక్కీ సంఖ్య తొమ్మిది మరియు లక్కీ కలర్ అయితే మెరూన్. పరిహారంలో ఈ రోజు చక్కగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకునేట మీకు శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.